హలో అండి అందరికీ. ఇన్ని రోజులు జరిగిన నామినేషన్స్ అయితే ఒక లెక్క, ఈరోజు జరగబోయే నామినేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంతవరకు ఎప్పుడు జరగని విధంగా ఫుల్ ఫైర్ అయిపోతుంది అనమాట తనూజ కూడా. ఈరోజు నామినేషన్లో తనూజ తీసుకున్న నిర్ణయం అయితే దానికి చెప్పిన సమాధానం కూడా కరెక్ట్గా ఉందండి. ఇంకా తనూజ నామినేట్ చేసిన వాళ్ళలో ఎవరంటే రామునైతే నామినేట్ చేసిందనమాట. రాముని ఎందుకు నామినేట్ చేశారు అని అంటే, నువ్వు ఒక దగ్గర చెప్పిన విషయాన్ని ఇంకొక దగ్గర చెప్పటం లేదు, ఇక్కడ విషయాన్ని అక్కడ, అక్కడ విషయాన్ని ఇక్కడ తిప్పించి మళ్ళించి చెప్పి ఉన్న వాళ్ళలో రచ్చలు పెడుతున్నావు రాము, అది తప్పు అని చెప్పేటప్పటికి తనుజ అయితే రామునైతే నామినేట్ చేసింది. దానికి అతను కూడా ఏమే కానీ పలకలేదు. ఎందుకంటే అతను తప్పు ఉంది కదా, కాఫీ దగ్గరే నువ్వు ఈ విధంగా చేసావు, నీలాంటి వాడు ఇంట్లో ఉండడం అవసరం లేదు, రచ్చలు పెట్టే వాళ్ళైతే అస్సలు ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పేసి తనూజ స్ట్రాంగ్గా అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. దానికి అతను కూడా ఏమీ పలకలేదు. నామినేషన్.